భారత టెస్టు క్రికెట్లో గత కొంతకాలంగా ఎదురవుతున్న పరాజయాలకు అడ్డుకట్ట వేయాలని team India test captain Shubman Gill నడుం బిగించారు. సొంతగడ్డపై సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్టు సిరీస్లో సున్నా రెండుతో వైట్ వాష్ కు గురైన తర్వాత భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకూడదని Shubman Gill ఒక మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. దీనికోసం అతను ఏకంగా BCCI ముందు ఒక భారీ డిమాండ్ ఉంచాడు. గిల్ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు క్రికెట్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. గత పంతొమ్మిది నెలల కాలంలో team India సొంతగడ్డపై రెండు సార్లు టెస్టు సిరీస్లో ఘోరంగా ఓడిపోయింది. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా చేతిలో ఎదురైన ఓటమి BCCI ని ఆలోచనలో పడేసింది. ఈ నేపథ్యంలో సెలెక్టర్లు టీం లీడర్షిప్ గ్రూప్ లో బోర్డు నిర్వహించిన సమీక్ష సమావేశంలో Shubman Gill తన మనసులోని మాటను బయటపెట్టాడు. కేవలం నాలుగు రోజుల ముందు ప్రాక్టీస్ చేసి మైదానంలోకి దిగడం వల్ల ఫలితాలు రావడం లేదని, అందుకే ఇకపై ప్రతి టెస్టు సిరీస్ కు ముందు కనీసం పదిహేను రోజుల ట్రైనింగ్ క్యాంపు ఉండాలని Shubman Gill డిమాండ్ చేశాడు. గత ఏడాది ఆసియా కప్ ముగిసిన కేవలం నాలుగు రోజులకే team India వెస్టిండీస్ తో టెస్టు మ్యాచ్ ఆడాల్సి వచ్చింది. అలాగే ఆస్ట్రేలియా పర్యటన ముగించుకొని వచ్చిన నాలుగు రోజులకే దక్షిణాఫ్రికాతో టెస్టు సిరీస్ ఆడాల్సి వచ్చింది. ఇలాంటి బిజీ షెడ్యూల్ వల్ల ఆటగాళ్లకు రెడ్ బాల్ క్రికెట్ కు అలవాటు పడే సమయం దొరకదని Shubman Gill వాదిస్తున్నాడు. Shubman Gill ప్లానింగ్ పట్ల BCCI అలాగే సెలెక్టర్లు చాలా సంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. టెస్టు సిరీస్ కు పదిహేను రోజుల ముందు ప్రాక్టీస్ ఉండాలని గిల్ ప్రతిపాదించాడు. మొత్తానికి Shubman Gill ఆలోచన అలాగే క్లారిటీ చూసి BCCI బోర్డు కూడా అతనికి మద్దతుగా నిలిచే అవకాశం ఉంది. భారత జట్టు బిజీ షెడ్యూల్ మధ్య పదిహేను రోజుల క్యాంపు నిర్వహించడం కత్తి మీద సామే. అయితే దీనికోసం బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీని వాడుకోవాలని BCCI బోర్డు భావిస్తుంది. మొత్తానికి Shubman Gill డిమాండ్ గనుక అమలైతే భారత టెస్టు జట్టు మరింత పటిష్టంగా తయారవుతుందని మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు.